Okay, sit down. Thank you. నా పేరు సురేష్, కామారెడ్డి నుంచి మీకు డ్రాయింగ్ టీచర్గా ఈరోజు కొత్తగా రావడం జరిగింది. అందరూ ఎండాకాలంలో ఎక్కువగా ఏ ఏ ఏ ఫ్రూట్స్ తీసుకుంటాము?
Watermelon.
Water melon. Okay, water melon ద్వారా బాగా లాభాలు ఉంటాయి అది కాబట్టి సమ్మర్లో తినాలి అందరూ. ఓకే, ఉండాలి. ఓకే, పద్ధతుల ద్వారా డ్రాయింగ్స్ ఎలా వేయాలో నేర్చుకుందాం. అందరూ రెడీ ఉండాలి. ఓకే, ఏం లేదు, బుడ్డాకారం తెలుసు కదా అందరికీ. ఏం లేదు, ఇట్లా జిగ్జాగ్
లేదు.
ఇస్తున్నారా అందరూ చిల్డ్రన్స్? తర్బూజా పండు తీసుకొచ్చాను కాబట్టి పెద్దగా కోసి ఇవ్వడం జరుగుతుంది. Pieces pieces. Okay, ఇక్కడ చూడాలి చిల్డ్రన్స్ అందరూ, పుచ్చకాయనే కదా. ఓకే, మీరు రేపు ఈ విధంగా అందరూ కలర్స్తో వేసి తీసుకొని చూపెట్టాలి. ఓకేనా? ఓకే, ఇస్తున్నారా అందరూ? ఇక్కడ ఓకే, సూపర్. ఓకే, బాగుంది, nice. Okay, very good. Okay, అందరు చాలా చాలా బాగా చేస్తున్నారు. Okay, super. Colour ద్వారా ఎలా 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 వేయాలో చూద్దాము. ఓకేనా? ఓకే, పద్ధతి వన్ ఇట్లా, టూ ఇట్లా, త్రీ ఇట్లా. ఓకే, మంచిగా శ్రద్ధగా విన్నారు. Okay, thank you.